Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ సుధీర్రెడ్డి. సో ప్రజెంట్ మనం చూసుకుంటే హైదరాబాద్లో డ్రగ్ డీలింగ్ అనేది కొంచెం పెరుగుతూనే ఉంది తప్ప అసలు ఇంకా కంట్రోల్ అయితే అవ్వట్లేదు. అండ్ ఇవాళ ఒక హాట్ న్యూస్ ఏంటో తెలుసా అండి, లావణ్య అని ఒక అమ్మాయి సెలబ్రిటీ స్టేటస్ లో ఉంది, పెద్ద పెద్ద స్టార్స్ అందరూ తనకు ఫ్రెండ్స్. అలాంటి అమ్మాయి ఇప్పుడు ఈ డ్రగ్ డీలింగ్ లో దొరికి ప్రజెంట్ నార్సింగి స్టేషన్ లో అరెస్ట్ అయి ఉంది. ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు, ఏ డ్రగ్ డీలింగ్ లో దొరికింది అండ్ అసలు ఈ డ్రగ్స్ విషయంలో ఎంత పెద్ద స్టార్ హీరోస్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ప్రతి ఒక్కటి కూడా మనతో చర్చించడానికి దీప్తి గారు ఉన్నారండి. ఇక లేట్ చేయకుండా దీప్తి గారితో మాట్లాడేద్దాం. హాయ్ కా, ఎలా ఉన్నారు?
హాయ్ సుధీర్. Good good.
Okay, so present మనం చూసుకుంటే గవర్నమెంట్స్ అన్ని మారిపోతున్నాయి, కానీ హైదరాబాద్ లో మాత్రం ఈ డ్రగ్ డీలింగ్ అనేది ఇంకా అలానే జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇవాళ లావణ్య అని ఒక అమ్మాయి డ్రగ్ డీలింగ్ లో దొరికింది. అసలు ఏంటి, ఏం జరిగింది?
Yeah! So నువ్వన్నట్టుగా లాస్ట్ ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ముఖ్యంగా tollywood ఇండస్ట్రీలో ఉన్న చాలామంది ప్రముఖులు మనం గతంలో చూసాం. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, పూరి జగన్నాథ్ లాంటి వాళ్ళు, రవితేజ లాంటి వాళ్ళు, నవదీప్ లాంటి వాళ్ళు ఎంతోమంది ఈ కేసులో ఇరుక్కొని అన్ని విచారణలు జరిగిన తర్వాత క్లీన్ స్వీప్తో బయటకైతే వచ్చారు.
అవును.
సరే క్లియర్ అయింది అని అనుకున్నప్పుడు మళ్ళీ మధ్యలో మళ్ళీ వాళ్ళ పేర్లు రిపీట్ అయిపోయాయి. ఇలా ఇలా జరుగుతూ వస్తుంది. అనేక అనేక కేసెస్ చూసాము. అది కూడా ఎక్కువగా ఇండస్ట్రీతో లింక్స్ ఉన్న వాళ్ళతోనే చూసాం. ఇక ఇప్పుడు లావణ్య అనే ఒక అమ్మాయి, తను నార్సింగి దగ్గరలో ఒక కోకాపేటలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు నార్సింగి సైడ్ అంతా డెవలప్మెంట్ ఎక్కువ ఉంది, అక్కడ డిఫరెన్స్ అంటే ఎక్కువ చెక్కింగ్స్ ఉండవు అనుకుంటారేమో వీళ్ళు.
ఎస్, ఎగ్జాక్ట్లీ అయి ఉండొచ్చు. అండ్ మోర్ ఓవర్ సెలబ్రిటీస్ కొంచెం పీస్ఫుల్ ఏరియాలో ఉండాలి అనే దాంట్లో ఉంటారు కాబట్టి సో అటువైపు ఉంది. అక్కడ ఉందన్న విషయం తెలుసుకున్నటువంటి స్పెషల్ ఆపరేషన్ టీం వచ్చేసి తన ఇంటికి వెళ్ళారనమాట.
ఓకే
సో వెళ్ళి చెక్ చేసినప్పుడు తన బ్యాగ్లో ఎండిఎంఏ అనే ఒక డ్రగ్ దొరికింది. అది 4 grams of MDMA drug. దాని కాస్ట్ వచ్చేసి 50,000 rupees.
okay, 50,000 rupees.
Yes, so cost మనకు తక్కువ అనిపించవచ్చు కానీ డ్రగ్ ఎలా వచ్చింది అసలు అది కదా.
Okay, అది యా.
సో తనని అరెస్ట్ చేసి విచారించగా చెప్పింది ఏంటి అంటే గోవా నుంచి ఉనిత్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇచ్చాడు అని చెప్పారు. ఈ ఉనిత్ రెడ్డి ఎవరు అనేది మనకి ఇంకా తెలీదు. మరి అతనికి సెలబ్రిటీస్తో ఎలాంటి లింక్ ఉందనేది కూడా తెలియదు.
ఓకే,
సో మరి ఇక ఆమె దగ్గర డ్రగ్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఎంక్వైరీ అనేది స్టార్ట్ అవుతుంది. మరి తన ఫోన్ నెంబర్ తీసి చెక్ చేస్తున్నప్పుడు తెలిసిన విషయం ఏంటంటే ఒక యంగ్ హీరోకి తను లవర్.
యంగ్ హీరోకి.
ఎస్, ఈ మధ్య ఓ పెద్ద హీరో సినిమాలో సెకండ్ హీరో క్యారెక్టర్ చేసిన ఒక హీరో, పేరు చెప్పకూడదు అని,
ఓకే ఓకే, అంటే ఆ హీరో ఎగ్జిస్టింగ్ ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నాడు ఇండస్ట్రీలో?
ఆల్మోస్ట్ ఒక 15 years.
Almost 15 years నుంచి అంటున్నారంటే సో చాలా యంగ్ హీరో అండ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మంచి circle కూడా వచ్చి ఉంటుంది.
Yes yes yes
okay, మరి అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు గతంలో కూడా అంటే ఒక 3-4 మంత్స్ బ్యాక్ ఒక అతని పేరు బాగా వినిపించింది, మీకు తెలుసా?
yes, yeah, KP Chowdary coordinator.
yeah,
తన పేరు కూడా వినిపించింది. కోఆర్డినేటర్ అవ్వటం వల్ల ఇండస్ట్రీలో ఉన్న పెద్దలతోని, మీకు ముఖ్యంగా క్యారెక్టర్ ఆర్టిస్టులతో తనకి మంచి కాంటాక్ట్స్ అయితే ఉంటాయి. ఆ టైంలో చెప్పొచ్చో చెప్పకూడదో సురేఖ వాణి గారి పేరు కూడా బాగా వినిపించింది. కానీ తనకి అతనితో ఎలాంటి సంబంధం లేదు, కోఆర్డినేటర్కి ఉన్న ఒక ఆర్టిస్ట్కి మధ్య ఉన్న రిలేషన్ తప్ప ఇంకెలాంటి రిలేషన్ లేదు అన్నదైతే విషయం క్లారిటీ వచ్చేసింది.
అవును.
సో ఆ తర్వాత మనకి వరలక్ష్మి టిఫిన్స్ అని కూడా హైదరాబాద్లో చాలా ఫేమస్ టిఫిన్ సెంటర్.
అవును. యా. సో ఒకప్పుడు ఫేమస్ ఉండే, బట్ ఇప్పుడు మొత్తం కొలాప్స్ అయింది.
Yes, yeah, అందులో కూడా గోవా నుంచి తీసుకొచ్చినటువంటి ఇలాంటి MDMA డ్రగ్స్ని డీల్ చేస్తున్నారు అనేది కూడా బయటకు వచ్చింది.
yeah.
మనం ఇలాంటివన్నీ కూడా సినిమాల్లో చూస్తూ ఉంటాం.
అవును,
చాలా మాఫియా మూవీస్లలో ఒక టిఫిన్ సెంటర్లోనే ఉంటాడు, వాడు నార్మల్గా ఉంటాడు, విగ్గేసుకుంటాడు, ఫుడ్ డెలివరీ చేస్తాడు.
అర్థం కాదు. అవును.
బట్ ఒక కాల్ రాగానే గెటప్ అంతా మారిపోతుంది, పట్టుకొని వెళ్ళిపోతాడు. అలాంటిదే వరలక్ష్మి టిఫిన్ సెంటర్ కూడా.
అండ్ ఈ లావణ్య విషయానికి వచ్చేసరికి లావణ్య ఏం చేస్తారు?
యా, లావణ్య యాక్చువల్గా విజయవాడకు చెందిన ఒక అమ్మాయి, higher studies, yeah higher studies అనే ఒక నెపంతో హైదరాబాద్ అయితే వచ్చింది.
Vijayawada. Okay.
పేరెంట్స్ నుంచి దూరంగా వచ్చేసింది. ఇక్కడ ఇంకా వచ్చిన తర్వాత ఇండస్ట్రీ వాళ్ళతో పరిచయాలు ఏర్పడటం, విచ్చలవిడిగా తిరగటం, పైగా పైసలు ఎక్కువ ఉన్నాయి. సో దాంతో ఈ డ్రగ్స్ వీటి వైపు వెళ్ళింది.
ఓకే.
అందులోని ఈ హీరోతో ఈ రిలేషన్ స్టార్ట్ అవ్వటం, ఇంకా ఏంటంటే ఒక టైంలో ఈ హీరో పైన కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి డ్రగ్స్ విషయంలో.
అవును, అప్పట్లో వచ్చాయి.
ఎస్, సో కాబట్టి ఉండొచ్చు ఖచ్చితంగా అనేది మాత్రం అంటున్నారు.
యా.
సో మొత్తానికైతే ఇప్పుడు అరెస్ట్ చేశారు, 14 days రిమాండ్కి కూడా పంపించారు. అండ్ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అని అంటే, గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇలాంటివి చాలా జరిగాయి.
అవును.
మనకు 10 years BRS government ఉన్నప్పుడు రకరకాల వార్తలు ఇలాంటివి వచ్చాయి. ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎంతోమంది పెద్దలు, ముఖ్యంగా ఆడవాళ్ళు చార్మి కౌర్ కానీ రకుల్ ప్రీత్ సింగ్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళని విచారించి ఏదీ లేదు వీళ్ళపైన అన్నదైతే బయటికి తీసుకొచ్చారు. బట్ ఇంకా ఒక క్లారిటీ అయితే లేదు.
అవును,
కానీ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయ్యాడో ఫస్ట్ చెప్పిన మాట ఏంటి అని అంటే, కంట్రోల్ చేస్తాను, అసలు హైదరాబాద్లో ముఖ్యంగా tollywood ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఈ డ్రగ్స్ మాఫియాని అంతం చేస్తాము అంటూ కూడా వాళ్ళు చెప్పారు.
ఇవన్నీ కంట్రోల్ చేస్తాము.
మరి ఇదే టైంలో 2 months కూడా కాలేదు, ఇదే టైంలో లావణ్య అని ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉన్న అమ్మాయి ఇప్పుడు దొరికింది. ఇంకా ఏంటి అంటే లావణ్య ఫోన్ తీసినప్పుడు ప్రముఖ సింగర్స్, సెలబ్రిటీస్, ముఖ్యంగా క్యారెక్టర్ ఆర్టిస్టులు, ఇలా చాలా మందితో అమ్మాయి కాంటాక్ట్స్ ఉన్నాయి.
ఓ.
ఈ అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చాక మ్యూజిక్ టీచర్ లాగా అక్కడ ఇక్కడ పెద్దవాళ్ళ ఇండ్లలో అంటే సెలబ్రిటీస్ ఇళ్ళలో క్లాసెస్ తీసుకోవటం, వాళ్ళ పిల్లలకి ఎస్ పరిచయాలు ఏర్పడ్డాయి.
ఓకే, ఇట్లా చిన్న చిన్న పరిచయాలు ఏర్పడ్డాయి.
ఆ తర్వాత చిన్న చిన్న సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా చేసింది, గుర్తుపట్టవచ్చు కొంచెం డీప్గా వెళ్తే.
ఓకే. అవును,
సో అలానే ఈ హీరోతో కూడా పరిచయం ఏర్పడి తనకి లవర్ అనే ఒక మాట అయితే ఇండస్ట్రీలో ఉంది.
ఉంది. బట్ అది ఇంకా 100%గా తెలియదు.
ఎస్, యా,
ఓకే, బట్ మీరు ఒక విషయం చెప్పండి, మీరు ఒక మాట చెప్పారు, తను విజయవాడ నుంచి ఎడ్యుకేషన్ కోసం వచ్చారని. అంటే ఇట్లా ఎడ్యుకేషన్ మీద చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇలాంటివన్నిటికి అలవాటు పడుతుంటారు కదా. సో వీటి వల్ల అంటే వాళ్ళ లైఫ్ ఎంత ఎఫెక్ట్ అవుతుంది, మీరు ఏం చెప్తారు?
డెఫినెట్గా అది పేరెంట్స్ తప్పని అంటాను. ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను, పేరెంట్స్ చాలా క్లోజ్ ఉండాలి. ఈ కాలం అంత ఘోరంగా అయిపోయిందనంటే మన ఇంట్లో ఉన్న పాపని మనం నమ్మలేక కాదు, చుట్టూ ఉన్న సమాజాన్ని నమ్మలేక మన పాపని మనం చాలా జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు. ప్రతి విషయాన్ని మన ఇంట్లో ఉన్న ముఖ్యంగా ఆడపిల్లలు ప్రతీది కూడా తల్లిదండ్రులకి చెప్పుకునేంత ఫ్రీడమ్ అయితే ఉండాలి. సో అప్పుడే కంట్రోల్డ్గా ఉంటారు. సో ఆ ఫ్రీడమ్ లేనప్పుడు ఏమైపోతుంది, అబద్ధాలు చెప్పటం, నిజాలు దాచిపెట్టడం, ఇంకేదో పని చేసి తప్పులు చేసి ఇంట్లో దాచిపెట్టడం, ఇవి ఎక్కువైపోతాయి.
అవును.
వన్స్ ఒకటి ఇది అలవాటు పడిన తర్వాత చిన్నది కాస్త పెద్దదవుతుంది, పెద్దది కాస్త ఈ రోజు ఇదిగో లావణ్య ఎంత పెద్ద కేసులో ఇరుక్కుందో అంత పెద్దవి కూడా నెత్తిన పడతాయి.
యా, ఇప్పుడు
సో కాబట్టి ముందే జాగ్రత్త పడాలి పేరెంట్స్ అయితే అనేది నేను చెప్తాను.
యా, అండ్ ఈ కేసు విషయంలో ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు అరెస్ట్ అయింది, ఏ సెక్షన్ కింద అరెస్ట్ అయింది, ఎలాంటి అంటే ఆమెకి ఎలాంటి శిక్షలు ఉంటాయి, నెక్స్ట్ ఏంటి ఆ ఇష్యూ ఎలా పోతుంది?
ప్రస్తుతానికైతే ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు. దీని కింద 14 డేస్ రిమాండ్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అమ్మాయిని 14 డేస్ రిమాండ్లో పెట్టారు.
ఓకే.
ఇంకా విచారిస్తున్నారు. ఎందుకంటే ఇది just 4 grams, but 4 grams is not matter.
అవును,
But ఈ ఇంకా ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది.
ఎక్కడి నుంచి కొనింది, సర్కిల్ ఏంటి?
బట్ తనైతే ప్రస్తుతానికి ఉనీత్ రెడ్డి అనే ఒక వ్యక్తి నుంచి గోవా నుంచి తెప్పించుకున్నానని అయితే చెప్పింది.
అవును.
బట్ గోవా నుంచి తెప్పించుకున్న ఈ ఎండిఎంఏ డ్రగ్ తన కోసమా, తను ఎవరికైనా ఇవ్వటం కోసం తెప్పించిందా, లేదా ఏ విధంగా తెప్పించింది? అసలు గోవా నుంచి ఒక మనకు తెలుసు, మన ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్ళినా కూడా ఒక ఆల్కహాల్ బాటిల్ని బార్డర్ మారాలంటేనే అదొక పెద్ద పని.
అవును. అవును.
అలాంటిది డ్రగ్ ఎలా బయటకు వచ్చింది అసలు? ఇదంతా వీటిపైన ఎంక్వైరీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో అది ఎంక్వైరీ చేస్తున్నారు, ఎలా జరిగింది, ఎలా ట్రాన్స్పోర్ట్ అయింది, ఓన్లీ 4 గ్రామ్సే వచ్చిందా, అంటే ఎక్కువ వచ్చి ఇప్పుడు ఆమె దగ్గర 4 గ్రామ్సే ఉందా, మిగతాదంతా ఏమైనా యూటిలైజ్ చేసిందా ఏంటి అనే దాని విషయంలో అయితే విచారణ చేస్తున్నారు. అండ్ మోరోవర్ తన ఫోన్లో కాల్ లిస్ట్ ఉంది కాబట్టి, ఒక పెద్ద చాలామంది నెంబర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళని కూడా డెఫినెట్గా విచారణ చేస్తారు.
అవును.
ఇంకొక విషయం ఈ వీడియో రూపంలో చెప్పాలి అనుకుంటున్నాను. ఎప్పుడైనా మనము మనకు తెలిసిన వాళ్ళలో మనం ఒక వ్యక్తికి ఫర్ ఎగ్జాంపుల్ కాల్ చేసి ఉంటాం. నేను ఫర్ ఎగ్జాంపుల్ సుధీర్కి కాల్ చేశాను గంట క్రితం.
ఓకే.
సుధీర్ తర్వాత ఒక దాంట్లో ఇరుక్కున్నాడు. గంట క్రితం నేను కాల్ చేశాను కదా సుధీర్కి, సో డెఫినెట్గా నన్ను కూడా పిలిచి విచారిస్తారు. అది ఇంకా పెద్ద కేసు అయితే నా కాల్ రికార్డింగ్స్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు రికార్డ్ చేస్తూనే ఉంటారు. అది ఎంతకాలం అనేది తెలీదు.
ఓకే.
సో
బేసిక్గా ఇది నేను కూడా విన్నానంటే ఒక మనిషి ఎవరితో ఎవరితో కాంటాక్ట్ ఉన్నారు, ట్రాన్సాక్షన్స్ ఎన్ని అకౌంట్స్ పడినాయి, ఫ్యామిలీ ఎవరు, క్లోజ్ రిలేటివ్స్ ఎవరు, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తారు.
ఎస్, అండ్ ఆ నెంబర్ కూడా మనం తీసేయడానికి, సరే సుధీర్ వల్ల నేను ఇరుక్కున్నాను కదా నా నెంబర్ తీసేద్దాము అనడానికి లేదు. ఈ నెంబర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిందే, అది పోలీసులు కూడా స్ట్రిక్ట్గా చెప్తారు.
ఓకే.
సో ఇలాంటి వాటిల్లో అండ్ అలాంటి ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళతోనే దూరంగా ఉండటమే బెస్ట్.
అండ్ మనం చూసుకుంటే మీరు ఫస్ట్లో మనం అనుకున్నట్లు ఎడ్యుకేషన్ మీద చాలా మంది హైదరాబాద్కి వస్తుంటారు, లేకుంటే హైదరాబాద్ నుంచి వేరే ఊరికి వెళ్తుంటారు. అంటే ఇక్కడ మనం ఒకటి గమనించాలంటే ఒక అబ్బాయి డ్రగ్ అడిక్ట్ అయ్యాడంటే కొంచెం ఆ సర్కిల్ అట్లుంది అనుకోవచ్చు, కానీ ఒక అమ్మాయి అవుతుందంటే ఏ సర్కమ్స్టాన్సెస్లో వీళ్ళు ఇలా అవుతున్నారు అనేది చెప్పలేకపోతున్నారు.
సైకోయిక్ అయిపోతున్నారు ఆడపిల్లలు కూడా. ఫ్రెండ్స్ ఎక్కువైపోయి ఈ పబ్స్ అని ఆల్కహాల్కి బాగా అలవాటు పోయి ఈ చిన్న దగ్గర నుంచి కాస్త అదే పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా వెళ్ళి డ్రగ్ వరకు వెళ్తున్నారు.
కల్చర్స్ మారిపోతున్నాయి. పాష్గా ఉండాలి.
ఏదో అదంటే తను తీసుకుంటే ఒక మైకం వచ్చేస్తుంది. ఇంకా ఏంటంటే ఈ ముఖ్యంగా tollywood అని కాదు, ఆర్టిస్టులు ఎలా అంటే ఇంకా అందంగా కనిపిస్తాం డ్రగ్ తీసుకుంటే అనే ఒక భ్రమలో ఉండిపోతారు కాబట్టి, అంటే అఫ్కోర్స్ అది ఉంటుందా లేదా అనేది మనకు తెలియదు, మనం సినిమాల్లో చూసిందే కానీ.
అవును.
సో ఆ దాంట్లో డెఫినెట్గా తీసుకోవాలి తీసుకోవాలి అని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది కాబట్టి పక్కనున్న వాళ్ళు కూడా చేయటం వల్ల కూడా మోరోవర్ లావణ్య లాంటి అమ్మాయి ఏంటి, విజయవాడ నుంచి వచ్చింది, ఇక్కడ జల్సాలకు అలవాటు పడింది, ఒక మ్యూజిక్ టీచర్ లాగా స్టార్ట్ చేసింది కెరియర్ని, తర్వాత ఇండస్ట్రీలో అడుగుపెట్టింది, కొన్ని పరిచయాలు ఏర్పడ్డాయి, చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసింది, ఇంకా ఏదో స్థాయికి వెళ్ళాలి, నేను ఇంకా అందంగా కనిపించాలి, నేను ఇంకా కాంటాక్ట్స్ పెరగాలి అనేది ఉంటుంది కాబట్టి సో తను సెంటర్లో ఉండి ఇలా కాంటాక్ట్స్ని పెంచుకుందేమో అని కూడా అనుకోవచ్చు.
హ్మ్. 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 అవును.
అంటే డ్రగ్స్ కూడా మిగతా వాళ్ళకి కావాలి, సో ఒక సింపుల్ నార్మల్ పర్సన్ అయితే ఎవరు దొరకరు.
ఎగ్జాక్ట్‌లీ. అవును. హ్మ్.
ఇప్పుడు మనకు పెద్ద పెద్ద వాళ్ళని అరెస్ట్ చేశారు, ఇప్పుడు వాళ్ళందరి నుంచి అయితే పాస్ చేయలేరు కాబట్టి ఇలాంటి ఒక అమ్మాయిని చూస్ చేసుకున్నారో కూడా చెప్పలేము.
అవును. అంతేలేండి. అంటే ఫస్టే బిగ్ ఫిష్‌ని పట్టలేరు. సో, చిన్న చిన్న ఫిషెస్‌ని పట్టుకుంటే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
ఎస్.
మరి ఇన్ కేస్ గవర్నమెంట్ అంటే ప్రెజెంట్ గవర్నమెంట్ మనం చూసుకోవచ్చు. కొత్త వాళ్ళు వచ్చారు. వాళ్ళు స్టార్టింగ్ నుంచి మీరు అన్నట్లుగానే డ్రగ్ లేని సిటీగా హైదరాబాద్‌ని తీర్చిదిద్దాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్‌లో కూడా చాలా సెక్షన్స్‌ని ముందర తీసుకొచ్చారు. చెకింగ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి.
అవును,
ఇంకా ఎటువంటి చర్యలు గవర్నమెంట్ తీసుకుంటే ఇలాంటి వాటి మీద ఇంకా అంటే ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో కూడా మనం గమనించిన తన ఇంటికి వెళ్ళి తన బ్యాగ్లో తీసుకున్నారంటే మనం నార్మల్గా ఆలోచిస్తే ఇన్ఫర్మేషన్ తోనే వెళ్ళింటారు.
డెఫినెట్గా. ఎస్.
సో అది ఎవరో పట్టించినారు కాబట్టి వెళ్ళారు. బట్ ఇట్లా కాకుండా తెలియకుండా చాలా మంది తిరుగుతుంటారు. మరి ఇలాంటి వాళ్ళని ఎలా పట్టుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
యా, సో వాళ్ళు చెప్పిన తర్వాత ఈ 2 మంత్స్లో, అంటే 2 మంత్స్ లోపే ఫస్ట్ కేసు కాబట్టి, సో ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ పనిలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చి ఇప్పుడు లావణ్య వద్దకు వెళ్ళారు.
అవును.
సో ఇలాగే లాగుతున్నారు, కూపీలు లాగుతున్నారు, ఇంకా త్వరలో చాలా అరెస్టులు ఉంటాయి అనేది కూడా వినిపిస్తోంది.
ఉమ్,
అందరినీ బయటికి లాగి అసలు ఏదైతే వాళ్ళు చెప్పారో డ్రగ్స్ రహిత హైదరాబాద్ని చూపించబోతున్నామని ఏదైతే చెప్పారో అదే చేయబోతున్నారు అనేది మాత్రం తెలుస్తోంది.
ఉమ్,
త్వరలో ఇంకా పెద్దవాళ్ళు కూడా మళ్ళీ బయటికి రావచ్చు.
అవును.
మనం చూస్తూనే వస్తున్నాం, ఎప్పుడో 5-6 ఇయర్స్ బ్యాక్, ఒక 6-7 ఇయర్స్ అనుకుంటా, అప్పట్లో సిట్ ఆఫీసర్ అకున్ సబర్వాల్ ఆయన అసలు ఏ రేంజ్లో ఉండేది, ప్రతిరోజు ఒక వార్త, ఏ రోజు ఎవరు వైట్ చొక్కా వేసుకొని ఆ లోపలికి వెళ్తారో, ఎలా బయటకు వస్తారో, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏ విధంగా ఉన్నాయో అనేసి టీవీలా కతుక్కుపోయి చూసేవాళ్ళు.
ఉమ్, ఆ, ఆ. ఉమ్, ఉమ్.
చాలా పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళారు అప్పుడు, అందరూ పెద్దవాళ్ళే.
అవును.
యా, సో ఆ తర్వాత అకున్ సబర్వాల్ మొత్తం అంతా కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు విచారణ జరిపిన తర్వాత ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేశాక సో వీళ్ళపైన అయితే ఏం లేదు అనేది బయటకు వచ్చింది.
ఉమ్, అవును.
మళ్ళీ కొన్నాళ్ళకి మళ్ళీ ఇదే రిపీట్ అయింది.
కేపీ చౌదరి.
ఎవరినైతే ఇంతకుముందు మళ్ళీ అకున్ సబర్వాల్ తర్వాత మళ్ళీ 2-3 ఏళ్ళకి మళ్ళీ ఇదే సెలబ్రిటీస్, ఇదే రవితేజ, ఇదే నవదీప్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటుంది.
ఓకే. వీళ్ళది రిపీట్ అయింది. అవును.
ఆయనకి పబ్
అంటే ఇంకా అది నెవర్ Story.
అతనికి పబ్బు ఉండటం రీజనా మరి ఇంకోట, కానీ అది నువ్వు అన్నట్టు నెవర్ ఎండింగ్ స్టోరీ లాగా వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. సో మళ్ళీ ఇప్పుడు లావణ్య ఒకసారి బయటకు వచ్చింది కాబట్టి మళ్ళీ అందరూ బయటకు వస్తారు. మరి ఇంకెంతమంది బయటకు వస్తారు, ఎవరి పేర్లు ఇంకా వినిపించబోతున్నాయి అనేది చూడాలి.
ఓకే,
ఇప్పుడైతే ఓ యంగ్ హీరో కూడా ఈ అమ్మాయి వల్ల పట్టుబడ్డట్టే.
అవును, బాయ్ ఫ్రెండ్ అని చెప్తున్నారు. మరి అది అంటే ఈ ఇండస్ట్రీలో ఈ రిలేషన్స్ లివింగ్ ఉంటాయో సీరియస్ ఉంటాయో కూడా చెప్పలేని పరిస్థితి.
ఇంకా ఒకటి చెప్పాలి అంటే ఎంత అంటే ఇందాక ఒక ఫోన్ లింక్ ఎలా చెప్పానో, ఒక ఫోటో దిగడం కూడా పెద్ద ప్రాబ్లమే.
అవును
సెలబ్రిటీతో పొరపాటున ఇప్పుడు నేనే ఉన్నాను, వెళ్ళి ఒక సెలబ్రిటీతో ఫోటో దిగాను, నేనే దీంట్లో నన్ను ఇరుక్కున్నానంటే నేను ఫోటో దిగినందుకు గాను వాళ్ళు కూడా ఇరుక్కున్నట్టే.
అవును, రీసెంట్ ఇష్యూస్ కూడా అదే. కేపీ చౌదరి వస్తే అతనితో పాటు ఎవరెవరు తిరిగారు, అతను ఎవరెవరికి పరిచయము, అది వాంటెడ్గా అంటారో అన్వాంటెడ్గా అంటారో తెలియదు.
సురేఖ వాణి గారు కూడా ఫోటో దిగినందుకు గాను.
కానీ కొద్ది రోజులు ఆ ఫ్యామిలీ మొత్తం ఆ ఇష్యూ మీద బేర్ చేయాల్సిందే.
ఎస్, అందులో సెలబ్రిటీ స్టేటస్ ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది.
అవును, యా, ఓవరాల్ అయితే సో ప్రస్తుతం లావణ్య నార్సింగి స్టేషన్లో ఉంది, 14 డేస్ రిమాండ్లో ఉంది.
యా, ఎస్ ఎస్. సో ఇంకెంతమంది బయటకు వస్తారనేది మనకి కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది.
ఓకే
14 డేస్ తర్వాత ఏం జరగబోతుందో కూడా తెలియాలి.
ఓకే
సో మెయిన్ పెద్దవాళ్ళు అయితే ఇందులో ఉన్నారు, వాళ్ళందరూ బయటకు వస్తారనేది మాత్రం తెలుస్తుంది.
ఓకే. సో చూస్తున్నారు కదండి, లావణ్య విజయవాడ నుంచి హైదరాబాద్కి చదువుకోవడానికి వచ్చారు. అలాగే పార్ట్ టైం జాబ్ కూడా మ్యూజిక్ టీచర్గా చేశారు. బట్ వాంటెడ్గా అయినా అన్వాంటెడ్గా అయినా ఒక డ్రగ్ డీలింగ్ కేసులో అయితే దొరికారు కదా. మరి ఇప్పుడు అమ్మాయి పరిస్థితి చాలా ఘోరంగా ఉండవచ్చు. 14 డేస్ రిమాండ్ అయితే ప్రస్తుతం గవర్నమెంట్ అయితే ఇచ్చేశారు. కానీ ఇది కాక ఎంతో మంది అంటే మీ ఇంట్లో పిల్లలు ఉండొచ్చు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. సో ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా మనము చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్లీ నేచర్తో మనకు చాలా విషయాలు తెలుస్తాయి. వాళ్ళు కూడా చాలా మెచ్యూర్డ్గా మనం చెప్పొచ్చు ఏది రైట్ ఏది రాంగ్ అనేది. సో మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.